ఏం చేస్తున్నావు?
ఇగో పాతకాలం పచ్చి పులుసు.
వావ్! చేసేసినావా?
వెనకట పచ్చి పులుసు ఎట్లా చేసినానో చూడుర్రి, చూసి చేసుకొని కమ్మతనంలా సూపర్ సూపర్. ఇక లచ్చమ్మ పచ్చి పులుసు, మా బాపమ్మ పచ్చి పులుసు, మా ముసలవ్వ పచ్చి పులుసు.
లచ్చవ్వ పచ్చి పులుసు. <laughs>
ఇది ఇది మా మేనత్తలు అందరం మేము అందరం ఎంజాయ్ చేస్తుంటే అట్లా పచ్చి పులుసు అట్లా కమ్మ ఉంటుంది.
ఆ! లచ్చవ్వతోటి చే ఆ!
ఇది తింటే మధురం అంత బాగుంటుంది. ఇది పచ్చి పులుసు అని వదిలేకుర్రి, చేసుకోర్రి. ఇలా గట్టి పప్పులు కూడా వేసుకోరు, మాకు ఒడవదని చేసుకోలే కానీ ఇట్లనే తిందామని అనుకొని ఈ రైస్ అయితే వేడి వేడి రైస్ పెట్టినా చూడుర్రి.
హ్మ్.
రైసు వేడి వేడి రైస్ ఇలా కొద్దిగా నెక్కునే పెట్టుకున్న రైస్, ఎందుకంటే నేను పచ్చి పులుసుతో కమ్మగా తిందామని.
<giggles> హ్మ్.
ఇది విషయం. గ్లాసు పెట్టేది గ్లాస్ కంటే కొన్ని ఎక్కువ పెట్టిన, ఇది విషయం.
అదే.
ఇక మనం పాతకాలం పచ్చిపులుసు పచ్చిపులుసు పోయే పచ్చిపులుసు చేస్తే వాడకట్టు గుడక నాకు కొంచెం పచ్చిపులుసు పోయేవా అని ఎంత కమ్మటి కూర వండినా కానీ అడగరు కావచ్చు, కానీ పచ్చిపులుసు అయితే అడుగుతారు. నిజం విషయం ఇది.
హ్మ్.
గల్లి గల్లి వాసన వస్తుంది పచ్చిపులుసు ఉడక కమ్మ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇక పచ్చిపులుసుతో అంటే జ్వరాలు వచ్చినా ఏదానికైనా నోరు మంచి లేకున్నా ఇట్లా వేసుకొని అయ్యో ఎంత పచ్చిపులుసు అన్న చేసిపోయావా అని అంటారు. ఇది విషయం. ఇక పచ్చిపులుసు చేసినామంటే ఈ అమ్మమ్మని కూడా అడుగుతారు పచ్చిపులుసు పోయావా అని.
అదే. హ్మ్.
మా అమ్మని గుడక పచ్చిపులుసు యాదన్న
ఏ కూర ఉన్నా గూడా పప్పు ఏ ఏ అంటే ఫ్రైలు ఏవున్నా గూడా పచ్చి పులుసయితే క ఖచ్చితంగా ఉంటది.
ఏదున్నా పచ్చిపులుసు కంపల్సరీ.
ఆ!
ఇంకా మా ముసలో దప్పడం పెడుతుండే అంత కమ్మ ఉంటుంది. బెండకాయ దప్పడం
మీ లచ్చ మీ ముసలవ్వ చేతు వాటం నీకొచ్చిందనిపిస్తదే మమ్మీ.
వచ్చింది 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 వచ్చింది.
అచ్చిందా?
వెంకట మమ్మాయికి కూడా వచ్చింది.
<laughs> అవునా? ఆ!
వెంకట మమ్మాయి సూపర్ చేస్తాడు వంటలు.
ఈ ఇగ పెద్ద చెఫ్‌లు వీళ్ళు. <laughs> మాకు <chuckles> కమ్మగా.
<laughs> అది ఇట్లా ఇట్లా చేస్తారు కానీ కమ్మగా కమ్మగా ఇక అదురు అదిరిపోతుంది.
<chuckles>
ఇక ఏది చేసినా అదిరిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే ఓ లెవెల్.
ఆ!
తినిసూ పెట్టరా తేజ.
మా వెంకట మామయ్య గూడా పెద్ద చెఫ్ అయితుండే.
ఇక ఏంటంటే చెప్ ఇప్పటికైనా చెప్పి ఫంక్షన్ ఫంక్షన్ వల్ల అన్నిట్లల్లా ఆయనే ఆయన చేస్తేనే వంట సూపర్ ఓ సూపర్.
<chuckles> చెఫేనా? <laughs> అయింది. ఆ!
ఇక ఆయన వంటలు ఇక యాటలు యాటలు కూరలు అంటాడు, అన్నీ అంటాడు, కూరగాయలు అంటాడు, అంత బాగా అంటారు.
చెఫ్. హ్మ్.
ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిరు అర్జెంటుగా, ఇది అంత ముచ్చట కాదు కానీ ఇక ఎందుకంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఇక మీరు కమ్మగా ఉందా కమ్మగా లేదా కామెంట్ పెట్టుర్రి. ఇది ఇది కమ్మతనానికైతే ఏం చెప్పలేను.
హ్మ్.
ఇక చూడు ఎంత బాగా వచ్చింది, కమ్మ ఉంటుంది.
సూపర్.
కొత్తిమీర కరివేపాకు అన్నీ నలిచినా కదా అంత బాగుంటాయి టేస్ట్, ఓ లెవెల్లో ఉంటుంది.
హ్మ్. <giggles>
ఇక ఎంత మంచి కూర అయినా కానీ అంత తినలేము. దేని టేస్ట్ దానికే, ఇట్లా నేను చెప్తున్నాను, దేని దీని టేస్ట్ దీనికే ఉంటుంది, అంత బాగుంటుంది.
హ్మ్.
సరేనా?